GOVARDHAN రెడ్డన్నా.
చేసింది శ్రావణి 15/11/2022 తేదీతో ఆమె సంతకం పెట్టించినటువంటి డాక్యుమెంట్లు ఇవి. శేషయ్య బలవంతంగా ఆమె చేత 2022 15/11 సంతకం పెట్టించి ఆమెను లొంగ తీసుకోవడం కానీ, మెటీరియల్ ఎవిడెన్స్ లేదంటున్నాడు కాబట్టి మ్యాజిస్ట్రేట్ గారు ఇదిగో మా దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ ఏంటంటే 15/11/2022 రోజు శేషయ్య బలవంతంగా ఆమె చేత సంతకాలు పెట్టించుకున్నటువంటి స్టాంప్ పేపర్ల తాలూకు అని చెప్పి ఆయన దాన్ని ప్రొడ్యూస్ చేశారు. దీనివల్ల శేషయ్యకి జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చేటప్పుడు ప్రైమా ఫేసి కేసు ట్రేస్ అయింది, మెటీరియల్ ఎవిడెన్స్ లేదన్నాము, మీరు మెటీరియల్ ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేశారు కాబట్టి జడ్జి గారు రిమాండ్ ఇచ్చాడు. జడ్జి గారు ఎప్పుడు దాకా ఆ జడ్జి గారు ఇచ్చినటువంటి రిమాండ్ కూడా ఇక్కడే ఉంది. జడ్జి గారు రిమాండ్ ఇచ్చారు. ఎప్పుడు దాకా ఇచ్చాడు? ఇక్కడ రాశాడు, perusal the material submitted before me with the remand report, hence accused is remanded to judicial custody till 6/1/2025. 6/1/2025 వరకు మీరు పంపించినటువంటి మెటీరియల్ నేను పర్సూ చేసినాను, అట్రాక్ట్ అవుతున్న ప్రొవిజన్స్, నిన్న మీరు ఎవిడెన్స్ ఏమీ లేదు కాబట్టి రిటర్న్ చేసినాను, ఇప్పుడు నేను రిమాండ్ ఇస్తున్నాను అని చెప్పాడు. ఇక్కడ ఎంత దారుణమైనటువంటి పని చేసింది పోలీస్ అంటే, ఆ డాక్యుమెంట్స్ ఏదైతే నేను చెప్పినటువంటి ఈ రెండు డాక్యుమెంట్స్ నేను ఏదైతే మీకు చూపించానో, స్టాంప్ పేపర్లు ఏదైతే మీకు చూపించానో, AL 860784, AL 860785, ఈ రెండు డాక్యుమెంట్లు దీన్ని అసలు ఎప్పుడు వచ్చాయి, ఎట్టిచ్చారని చెప్పి ఆయన అడిగాం. ఎవరిని? సబ్ రిజిస్ట్రార్ గారిని, అష్యూరెన్సెస్ కోవూరిని. ఆయన ఇచ్చినటువంటి లెటర్ ఇది. ఏమని అంటాడంటే, letter dated 27/12/2024 RTI act కింద ఇచ్చాడు. ఏమని? The applicant is informed that the applicant asked for some information regarding non judicial stamps of worth 50 rupees with serial numbers AL 860784, AL 860785. AL 860, 860785కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ మీరు అడిగారు ఎప్పుడు ఇచ్చారని. ఇవి లోక్నాథ్ సింగ్ అనేటువంటి స్టాంప్ వెండర్ కోవూరులో 23/12/2024 నాడు, 23 డిసెంబర్ 2024 నాడు మోడిన శ్రావణి వైఫ్ ఆఫ్ పెంచలే అనేటువంటి వాళ్ళకి అమ్మాడు. ఆ స్టాంప్ పేపర్ అమ్మిన డేటు 23/12/2024న లోక్ సింగ్ అనేటువంటి వాడు ఆ స్టాంప్ పేపర్లో శ్రావణికి అమ్మాడు. స్టాంప్ పేపర్ మీద డేట్ ఎప్పుడుంది? 5/11/2022 ఉంది, 15/11/2022. అంటే స్టాంపులు అమ్మిందేమో 2015/11/2022 డేట్ స్టాంప్ పేపర్ మీద ఉంది. ఎందుకు పెట్టారు ఇది? ఆ రోజు స్టాంప్ ఎవిడెన్స్ లేదన్నాడు కాబట్టి శేషయ్య దగ్గర ఎవిడెన్స్ కావాలి కాబట్టి 15/11/2022 పెట్టాడు. రిజిస్టర్ ఏమని ఇస్తున్నాడు క్లియర్గా? ఈ స్టాంపులు 23/12/2024న శ్రావణి అనేటువంటి ఆమె ఈ రెండు స్టాంపులు కూడా 860784 కానీ 860785 కానీ 23/12/2024 రోజు స్టాంప్ వెండర్ ఎవరైతే ఉన్నాడో ఆయన దగ్గర నుంచి కొన్నది, ఏది లోకనాథ్ సింగ్ దగ్గర నుంచి కొన్నది అని అంటూ ఇంకొక మాట అంటాడు. అసలు ఆ లోకనాథ్ సింగ్కి ఎప్పుడు ఇచ్చాం మేము అంటే ఆఫీసు సబ్ రిజిస్టార్ 31/7/2024 రోజు ఇచ్చాము అన్నాడు. అంటే సబ్ రిజిస్టారు స్టాంప్ వెండర్కి ఇచ్చినటువంటి డేటు 31/7/2024, స్టాంప్ వెండర్ మోడిన శ్రావణికి ఇచ్చినటువంటి డేటు 23/12/2024, కానీ స్టాంప్ పేపర్ మీద ఉన్న డేటు 15/11/2022. అంటే ఎంత 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, 2 సంవత్సరాల ఒక్క నెల వెనక్కి వెళ్ళిపోయింది. డేటు 15/11/2022 ఇక్కడ ఉంది. స్టాంప్ నెంబరు అది ఉంటే అక్కడ రాశాడు చూడండి, 860784 860752 sold to B Sravani by B Loknath Singh stamp vendor on 23/12/2004 to Modina Sravani wife of late Penchalaiah, Venkatachalam village, and this office given stamps to stamp vendor on 31/7/2024. ఇస్తే దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఇంకొంచెం లోతుగా కూడా చూద్దాం అనుకున్నాం, ఒకవేళ ఎట్లా జరిగిందనేది. ఒక్కసారి 23/12/2024 ఆ స్టాంప్ వెండర్ ఇచ్చినటువంటి ఎక్స్ట్రాక్ట్, ఎవరు అతను? లోకనాథ్ సింగ్. అతను ఇచ్చినటువంటి అతను రిజిస్టర్లో రికార్డ్ చేసింది అది. ఏ డేట్తో రికార్డ్ చేశాడు? సీరియల్ నెంబర్ 2566 2567. ఈ రెండు AL 860784 కానీ 785 కానీ మోడిన శ్రావణికి 23/12/2024 రోజు అమ్మాడు అతను. అతని దగ్గర ఉండేటువంటి రికార్డు కాపీ ఆర్టీఏలో ఇచ్చినటువంటిది అది. నెక్స్ట్ లోక్నాథ్ సింగ్కి రిజిస్టార్ ఎప్పుడు ఇచ్చాడు? సబ్ రిజిస్టార్ బి లోక్నాథ్ సింగ్కి సంతకం కూడా పెట్టాడు అతను. 31/7/2024 రోజు ఇచ్చినటువంటి రిజిస్టర్లో వచ్చినటువంటి ఎక్స్ట్రాక్ట్ 31/7/2024 రిజిస్టార్ లోక్నాథ్ సింగ్కి ఇచ్చాడు. అతను 23/12 ఇచ్చాడు. అతని దగ్గర ఉండేటువంటి రికార్డు కానీ రిజిస్టర్ కానీ అదే చెప్తున్నాయి. కానీ డాక్యుమెంట్ల దగ్గరికి వచ్చేటప్పటికి 15/11/2022 పేరుతో ఒక డాక్యుమెంట్ మారింది. అంటే